Hello all, welcome back to our channel. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే పర్లేదు, బాగానే ఉన్నాము. సో ఆంధ్రాకైతే వెళ్ళాం కదా, వెళ్ళేటప్పుడు అయితే ఒక చిన్న వీడియో అయితే పెట్టాను అనమాట, నాన్న కోసం ఆంధ్ర వెళ్తున్నా అని చెప్పి. కానీ పెద్ద వీడియోస్ అసలు ఏం తీయలేదు. ఎందుకు వెళ్ళాము అనేది మీకు ఆల్రెడీ తెలుసు అనమాట. ఒక పెద్ద వీడియో అయితే చేసి పెట్టాను. నాన్నగారు రీసెంట్గానే చనిపోయారు కదా, సో తన కోసం అయితే వెళ్ళామన్నమాట. ఇంకా కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసేసుకుని ఆంధ్ర నుంచి కలకత్తా అయితే వచ్చేసాము. వచ్చేటప్పుడు ఏమేమి తెచ్చుకున్నాము అనేది ఈరోజు వీడియో అనమాట. ఎక్కువ లగేజ్ అయితే ఏం తీసుకురాలేదు, ఎందుకంటే నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను కదా. అంటిల్లు అంటిల్లు అని అందరూ అంటూ ఉన్నారు, ఇంకా అందుకని చెప్పేసి ఏం తీసుకురాలేదు. బయట నుంచే కొనేసుకొని కొన్ని అయితే తీసుకొచ్చానమాట. అది సంక్రాంతి ఫెస్టివల్ అన్నీ వచ్చాయి కదా, కొంతమంది కారాలు అవి ఇవి అయితే పంపించారు అమ్మ వాళ్ళకి, కానీ నేను అవేం తీసుకురాలేదు. కొన్ని అయితే తీసుకొచ్చానమాట. అవేంటో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే ఇంటి దగ్గర నుంచి ఏమేమి తీసుకొచ్చామో చూపిస్తా, ఆ తర్వాత డ్రెస్సెస్ శారీస్ చూపిస్తా. మా బట్టల కంటే ఎక్కువ లగేజ్ ఈసారి ఇది ఉందన్నమాట. ఏమేమి తీసుకొచ్చాయని దీంట్లో పెట్టాం. ఎక్కువైతే తీసుకురాలేదు, ఎందుకంటే అంటిల్లు కదా అమ్మ వాళ్ళది, ఏం తీసుకురాకూడదని చెప్పేసి చాలామంది అన్నారనమాట. ఇంకా బయట నుంచే కొనేసుకొని కొన్ని అయితే తీసుకొచ్చాము ఇంపార్టెంట్వి. అది అంటిల్లే కానీ అంతా అయిపోయింది, కానీ ఎందుకు కొంచెం డౌట్ అనేది ఉంటుంది కదా, అందుకని కొన్ని అయితే తీసుకొచ్చాము. ఏమేమి తీసుకొచ్చాము అంటే ఫస్ట్ దీంతోనే స్టార్ట్ చేస్తాను. మా చిన్నోదని ఇచ్చిందనమాట నాకు. మా అన్న శబరిమల వెళ్ళాడు కదా, ఇంకా అప్పుడు నేను లేను, అందుకని చెప్పి నాకు తాంబూలం అయితే ఇచ్చిందనమాట. జాకెట్ ముక్క, అరటిపండు ఆల్రెడీ ఒకటి తినేసాము ట్రైన్లో, ఇంకొకటి ఉంది. తమలపాకులు ఎండిపోయాయి. అలాగే 500 డబ్బులు అయితే పెట్టారు దీంట్లో. మనీ అయితే తీసి పక్కన పెట్టేశాను. సో ఇవన్నమాట తాంబూలం. అలాగే అయ్యప్ప స్వామి ప్రసాదము, ఇంకా చిన్న బాక్స్ ఒకటి ఇచ్చారు. ఇదిగోండి ఈ బాక్స్ అనమాట ప్రసాదం. ఇది కూడా కలకండ, అలాగే ఎండు ద్రాక్ష అనమాట. హెల్త్ బాగాలేదు, కొంచెం ఏమనుకోబాకండి, డిస్టర్బెన్స్ వస్తుంది. ఓకే, ఇదొకటి. ఆ తర్వాత ఇంకొకటి మర్చిపోకుండా తెచ్చుకునేవి మెడిసిన్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఇది మాత్రం ఖచ్చితంగా పట్టుకొని వస్తావు. ఇంకా పిల్లలకి ఫీవర్ అవి వస్తాయి కాబట్టి మెడిసిన్. సంక్రాంతి పండగ జరిగింది కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏం చేయలేదు. పిన్ని అలాగే అత్త పంపించింది కారాలు, చెక్కలు, అరిసెలు, అలాగే కజ్జికాయలు, లడ్డు అన్నీ పంపించారు. కానీ నేనేం తీసుకురాలేదు. కొన్ని కారాలు అయితే మా వదిన ట్రైన్లో తినడానికి అని చెప్పి వేసిందనమాట. మా సైడ్ అయితే కారాలు అంటారు, నెల్లూరు సైడ్ అయితే జంతికలు అంటారంట. సో ఈ తెల్లో 2 టైప్స్ ఉన్నాయి.
సన్నకారాలు, లావు కారాలు. దగ్గరికి రావే. ఇగండి, ఇవి కొన్నే తీసుకొచ్చా. ఇంకా మా బావ తెచ్చిన సింతాల్ సోపు, బ్రష్ కూడా తెచ్చుకున్నాడు, అది ఎక్కడ ఉంది. ఇదొకటి. తర్వాత మేము నెల్లూరుకి వెళ్ళాక కొనుక్కున్నాయి అనమాట ఇవి పూతరేకులు. ఆల్రెడీ మా వాళ్ళు ఆత్రం తట్టుకోలేక ఓపెన్ అయితే చేస్తారనమాట. ఇవి పూతరేకులు బెల్లంవి.
అప్పుడు నేను తిన్నా.
అలాగే సగం సగమే చూపిస్తున్నా, ఎందుకంటే మా వాళ్ళు ట్రైన్లో సగం సగం తినేశారు.
నేను తిన్నా.
దాల్ మిక్చర్ అనమాట ఇవి. అలాగే సగం తిన్న బ్రెడ్. ఇవి తినలేదులేండి. ఇంకా శనక్కాయ ముద్దలు 2 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చా. సంక్రాంతి సీజన్ కదా, అందుకని బేకరీలో కూడా ఏం చేయలేదు వాళ్ళు, కొన్ని కొన్నే ఉన్నాయి, అవే తీసుకొచ్చా అనమాట. పోతే మామిడికాయ పచ్చడి అనమాట. 2 కేజీలు తీసుకున్నా, కానీ అమ్మ వాళ్ళ డబ్బా ఉంచుకున్నారు. నేనైతే 1.5 కేజీ తీసుకొచ్చాను. నిన్న హాఫ్ కేజీ అయితే ఓపెన్ చేసాము. ఇప్పుడైతే ఈ రెండు చూపిస్తున్నా. ఇవి మా అమ్మ చేతి నెయ్యి అనమాట, నాకు చాలా ఇష్టం. ఇంకా అందరూ అంటున్నా కానీ ఇంకా పోయిన వాళ్ళు ఏం మన తోడు రారు, సో అవన్నీ మేము పట్టించుకోమని చెప్పేసి మా అమ్మ చేతి నెయ్యి అయితే కొంచెమే ఉందని చెప్పి ఇదైతే డబ్బాలో పోపించుకొని వచ్చా. ఎప్పుడు వెళ్ళినా సరే ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాను. పోయినసారి తెచ్చుకున్నది కూడా హాఫ్ అయిపోయింది, ఇంకొక హాఫ్ అయితే అలానే ఉంది. కానీ కావాలి అంటే అమ్మ ఇచ్చిందనమాట.
ముండ.
మా బావ అడిగాడని చెప్పి ఈ పచ్చడి అయితే పెట్టాము. దగ్గరికి రా, ఏం పచ్చడి చెప్పు.
కొరవి కారం.
అది 2 కేజీలు అడిగాడంట. మేమైతే 1.5 అవన్నీ వలిచి బాగలేని కాయలన్నీ పక్కన పెట్టేసి మంచి కాయలు అయితే ఇలా కారము అలాగే చింతపండు అవి వేసి దంచి ఇలా పెట్టుకున్నాము. ఇది మళ్ళీ గ్రైండ్ చేయాలి, మిక్సీలో వేసుకొని తిప్పి పెట్టేసుకుంటే మళ్ళీ ఎప్పుడైనా మనం తినాలి అనుకున్నప్పుడు కొంచెం తాలింపు వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. కారం అయితే ఫుల్ ఉంది, మరి చూడాలి ఎంతవరకు తింటాడు.
తెల్ల చట్నీ అది.
తెల్ల చట్నీ అంట, తెల్ల చట్నీ కాదు ఎర్రకారం. ఇవి రెండు అవే. ఇంకో బాక్స్ అయితే అవుతుంది, ఇంకా అది మా వదినకి ఇచ్చేసి వచ్చామన్నమాట. అలాగే ఇంగువ తెచ్చుకున్నా.
ఇది.
ఇదేంటో తెలుసా? నిమ్మకాయ పచ్చడి. మా అమ్మ చేతి నిమ్మకాయ పచ్చడి అనమాట. చాలా బాగా పెట్టిద్ది. ఒకప్పట్లో నిమ్మకాయ పచ్చడి మా ఇంట్లో ఫేమస్ అనమాట. మా నాన్నకి ఎప్పుడైతే నెమ్ము వచ్చిందో ఇంకా పెట్టడం మానేశారు. ఎప్పుడూ ఉంటుంది, సంవత్సరంలో 365 రోజులు మా ఇంట్లో ఉంటుంది అనమాట. ఇప్పుడైతే పెట్టట్లేదు, కానీ చాలా రోజుల తర్వాత మా ఇంట్లో అంటే మాకు నిమ్మకాయలు కాస్తున్నాయి కదా, ఇంకా మా అమ్మని అడిగితే పెట్టించింది అనమాట. నాకు ఒక డబ్బా, మా వదినకు ఒక డబ్బా, వాళ్ళకు ఒక డబ్బా అని చెప్పేసి 3 పెట్టిద్ది. నేనైతే ఒక డబ్బా తెచ్చుకున్నా.
ఇది మా.
<laughs> ఓకే ఓకే, ఇదో చూడండి, ఎక్కడికి పోయినా కానీ ఇదైతే అస్సలు మిస్ అవ్వము. ఇడ్లీ రవ్వ జమ్మూకైతే ఒక 7-8 కేజీలు అయితే పట్టుకెళ్తాం, కానీ ఇక్కడికి ఒక 4 కేజీలు అయితే తెచ్చామన్నమాట.
అప్పుడు నాకు
మా బట్టల కంటే లగేజ్ ఇదే ఎక్కువైంది ఈసారి, ఇదే బరువుగా ఉండింది. సో
బాగాలేకుండా తెచ్చింది అది.
నీకు బాగాలేకపోతే తెచ్చావా? సరే, 4 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాము, 4 కేజీలు.
ఇది ఇదో.
ఇంక చాలమ్మా, చూపించాను కదా. చూపించు, నువ్వే చూపించు. చింతపండు ఇక్కడ మంచిగా దొరకట్లేదని చెప్పేసి ఎప్పుడెల్లా ఆంధ్రాలోనే తెచ్చుకుంటాము. ఇది 1 కేజీ చింతపండు అనమాట. ఇంకా పోతే ఇది ఖాళీ అయిపోయింది. ఏ నిమ్మకాయలు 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 ఇవ్వలే, చూపిద్దాం.
అన్నీ తీసేయరా.
తీసేటి అనమాట, ఇంట్లో ఉండే చెట్టు నిమ్మకాయలు అయితే తెచ్చుకున్నాము. ఒక 20 కాయలు అయితే తీసుకొచ్చాము. అన్నీ పండు మాగాయి. మేము తీసుకొచ్చినప్పుడు దోరే అనమాట. ఇప్పుడు చూడండి అన్ని పండు మాగాయి. రసం అయితే ఒకటి పిండుకుంటే చాలు, ఒక ఫ్యామిలీ మొత్తానికి పులిహోర అయిపోద్ది అనమాట. ఎలా ఉన్నాయి చూపి నాని, నువ్వు చూపి.
బాగున్నాయి.
ఇదేంట్రా ఇలా చూపి. ఇవన్నమాట మేము తీసుకొచ్చినవి. ఇంకా పువ్వులు కూడా తీసుకొచ్చాము, అవి ఇంకా ఆంటీ వాళ్ళ ఇంట్లో పెట్టామన్నమాట. ఇంకో బయట పెడితే వాడిపోతాయని చెప్పేసి ఆల్రెడీ సగం పాడైపోయినాయి. ఇంకా అవి తీసేసి నిన్న ముగ్గు అయితే వేసామన్నమాట పూలతో. ఇంకా కొన్ని దేవుడికి అయితే అలంకరించేసి పూజ అయితే చేసుకున్నాము.
అన్ని అన్ని నాయే, అన్ని నాయే, అన్ని నాయే, అన్ని నాయే, అన్ని నాయే, అన్ని నాయే.
సో ఇవన్నమాట. దీనికి సంబంధించిన అయితే అవన్నమాట వంట సామాన్లు, అలాగే పచ్చళ్ళు, కొన్ని స్నాక్స్, అలాగే నిమ్మకాయలు అన్నీ అయితే అవి. సో ఇప్పుడు మన టర్న్ అనమాట. మా వాడు బ్యాగ్ కూడా ఓపెన్ చేసేసాడు. ఇంక ఇవన్నీ అయితే వాడుకున్న బట్టలు, ఇవన్నీ కొత్తవి అనమాట. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఫస్ట్ అయితే ఇవి చూపించేస్తా. పైన కనిపిస్తుంది కదా, ఇవి మా నాన్నగారి జ్ఞాపకార్థం. నేనైతే ఒక 2 తీసుకొచ్చుకున్నాను.
మందంగా ఉన్నాయి, బాగున్నాయి అనమాట. మాకు ఇవి పీస్ అయితే 120 రూపీస్ అయితే పడింది. అందరూ బాగున్నాయి బాగున్నాయి అని చెప్పేశారు. సో ఇచ్చేకాడికి మంచిదే ఇవ్వాలి కదా అని చెప్పి ఇలా సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా మిగతా అన్నీ మేము వాడుకున్న బట్టలు అనమాట. సర్దింది నేను కదా, ఇంకా అందుకని చెప్పి అలానే ఉంటాయి బట్టలు. దాన్ని అయితే ఓపెన్ చేయాలి ఇప్పుడు. ఓపెన్ చేసి ఏమేమి ఉన్నాయో చూపించేస్తా. నువ్వు ఓపెన్ చేస్తున్నావా లోహి?
అంతే అది, ఇంకంతకంటే ఎక్కువ
రే అవి నా బట్టలు రా. అమ్మో ఫస్ట్ ఫస్ట్ మమ్మీ డ్రెస్సులు వచ్చేసాయి.
రెండు సరే వేసుకుంటారా?
ఫస్ట్ డ్రెస్ అయితే ఇదనమాట, లావెండర్ షేడ్. ఇది టప్పటపా టప్పటపా అంటుంది. దీన్ని అయితే ఫస్ట్ ఓపెన్ చేద్దాం. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది వేసుకుంటే క్లారిటీ తెలిసిందనమాట. జస్ట్ చూపిస్తున్నా, ఇంకెప్పుడైనా వేసుకున్నప్పుడు చూపిస్తా. సో వర్క్ అయితే చాలా బాగా వచ్చింది, నీట్ ఫినిషింగ్ వచ్చింది అనమాట. క్లాత్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ డ్రెస్ అయితే ఇది. మడతలు పోగొట్టేస్తున్నా. ఇది అయితే సెల్ఫే, కాకపోతే దీనికి ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చిందనమాట. ఫస్ట్ ఇది. సెకండ్ది నా ఫేవరెట్ డ్రెస్ అనమాట. ఈ చమ్కీస్ ఇవి చూసే తీసుకున్నా. మల్టీ కలర్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఇలా వస్తే నాకు చాలా ఇష్టం అనమాట, అందుకని ఇలా తీసుకున్నా. దీనికి సెల్ఫే వచ్చిందనమాట, దుపట్టా కూడా. సో పై పైన చూపిస్తున్నా. థర్డ్ది. సో రెండు ఒకటే కాదు, ఇది లైట్ కలర్ అనమాట. ఇది పిస్తా గ్రీన్ షేడ్, ఇది లైట్ బ్లూ షేడ్. దీనికి మ్యాచింగ్ అయితే చాలా బాగా వచ్చింది. పింక్ అయితే వచ్చిందనమాట. పింక్లో కర్దానా వర్క్, అలాగే చమ్కీస్ అవన్నీ వచ్చాయి. దుపట్టా అయితే ఇది బ్లూ కలర్, సారీ పింక్ కలర్. అది ఇంకో డ్రెస్ అనమాట. ఇది ఎప్పుడో పోయినసారి చుట్టీకి వెళ్ళినప్పుడు ఆర్డర్ చేసుకున్నా, అది ఈసారి చుట్టీకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా అనమాట. ఇంకా మా అన్నయ్య దగ్గరే ఉండింది. ఇంకా వచ్చేసాడు కదా ఇంటికి, తను కూడా అప్పుడైతే తీసుకొచ్చాడు. ఎల్లో కలర్, అలాగే పీచ్ కలర్ థ్రెడ్తో వచ్చిందనమాట. చాలా బాగుంది ఇది కూడా. దీనికి సేమ్ ఫ్లోరల్ ఇచ్చారనమాట చున్నీ అయితే. పజామా అయితే సేమ్.
4 డ్రెస్సెస్ అయితే అయిపోయాయి. ఇది నేను జమ్మూలో తీసుకున్నా, అప్పుడే కుట్టించాను కానీ ఎప్పుడు వేసుకోలేదనమాట. లైట్ కలర్ లావెండర్ అలాగే వైట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. దీనికి పజామా అయితే డిఫరెంట్గా కుట్టించాను. కింద ఇలా కట్ పెట్టించేసి కుట్టించాను అనమాట. దీని పేరు కూడా నాకు తెలీదు, ఏదో కుట్టింది ఆమె మిషన్ అని చెప్పిందని చెప్పేసి కుట్టిమున్నాను. సో ఇదొక డ్రెస్ అనమాట. ఇది చూపించాలంటారా? ఇది కూడా జమ్మూలో తీసుకునిందే, వేసుకున్నాను కానీ ఐరన్ చేయలేదనమాట, జస్ట్ అలానే పెట్టేశాను. అత్త వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొచ్చేసా ఈసారి. బాడీ అంతా సేమ్ వస్తుంది. ఇదైతే నేరేడు పండు కలర్ అంటారు కదా, చున్నీ అనమాట. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అని చెప్పేసి ఆ రోజు తీసుకున్నా. ఐరన్ చేస్తే బాగుంటుంది. ఓకే, ఇదొక డ్రెస్. ఇంకా శారీ విషయానికి వస్తే నా పెళ్ళి శారీస్ అనమాట ఇవన్నీ. ఫ్యాన్సీ శారీస్, మొత్తం వర్కే వస్తుంది, చాలా వెయిట్ కూడా ఉంటాయి. నావీ బ్లూ కలర్ ఒకసారి ఏమో కట్టుకున్నా, అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు అందుకని మీకు కూడా తెలీదు. సో ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు చూపిస్తాను. సో ఇదొకటి అనమాట. దీని బ్లౌజ్ కూడా సెల్ఫే ఇచ్చారు. నేను ఇలా లైట్ లైట్ కలర్ అంటే సింపుల్గా ఇలా పెట్టించేసాను అనమాట. ఆల్రెడీ శారీ హెవీగా ఉంది కదా అందుకని చెప్పి బ్లౌజ్ సింపుల్గా. అమ్మా శారీ ఉప్పాడ శారీ అనమాట. బ్లూ కలర్ అలాగే మెంతి కలర్ అంటారు కదా ఆ షేడ్. చాలా రోజులు అయిపోయింది ఇది కూడా తీసుకొని. మా పిల్లల ఎంట్రుకలకైతే తీసుకున్నాను, ఇంకా కట్టుకోలేదు, ఒక్కసారే కట్టుకున్నాను అనమాట. ఇంకా ఐరన్ చేపించేసి ఈ పక్కనైతే పెట్టున్నా. ఇదొకటి. ఇంకా ఫేవరెట్ శారీ జమ్మూలో ఉన్నప్పుడు ఆర్డర్ చేసుకున్నా ఇంటికి రావాలని చెప్పేసి. సో అది బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, మగ్గం చేపించాను దీనికి. కనిపిస్తుందా? మోతీ వర్క్ అనమాట. కొంచెం దగ్గరికి రా. హాఫ్ హ్యాండ్స్ పెట్టించేసి ఇలా కట్ వర్క్ అయితే పెట్టించాను. డిఫరెంట్గా ఉంటుంది, వేసుకుంటే లుక్ బాగుంటుంది అనమాట. సో బ్యాక్ అయితే ఇది కట్ వర్క్ పెట్టించేసి సింపుల్గా కుట్టించా. శారీ ఫోల్డింగ్లో ఉంది కదా, మీకు అంత క్లియర్గా ఉండదు, కట్టుకుంటే మనకి లుక్ అయితే తెలుస్తుంది. ప్రతిదీ అంతే, ఏదైనా చూసినప్పుడు మనకు అర్థం కాదు, కట్టుకుంటేనే శారీ విలువ అనేది మనకు తెలుస్తుంది. చూడండి, దీనికైతే ఇలా కుచ్చులు వేయించా. One more my favourite sari.
అలాగే ఇది ఆన్లైన్లో పెట్టానులేండి, అంటే మా పెళ్ళైన కొత్త కొత్తల్లో తీసుకున్నాను అనమాట. ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఏంటో డిఫరెంట్ డిఫరెంట్గా తీస్తున్నా, మడతలన్నీ పోయాయి వీటికి. అంతా థ్రెడ్ వర్క్ అనమాట. ఫ్యాన్సీ శారీ ఇది కూడా, సిల్క్ అలా మిక్స్ అయ్యి వస్తుంది అనమాట. అంతా థ్రెడ్ వర్క్ ఇలా ఉంటుంది. గుజరాత్ వాళ్ళ శారీ అనమాట. సో నావీ బ్లూ అలాగే లెమన్ ఎల్లో కలర్ ఇది ఒకసారి అమ్మా. సో బ్లౌజ్ అయితే సింపుల్గా ఇలా పాట్ నెక్ అయితే పెట్టించా, హాఫ్ హ్యాండ్సే పెట్టించాను. శారీలో ఏమొచ్చిందో బార్డర్ అదే వేయించా దీనికి. అమ్మా last sari blue colour combination ఇదన్నమాట. Navy blue light blue combination బాగుంటుందని చెప్పి ఇలా తీసుకున్నా. ఇంకా దీని బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది బ్లౌజ్ ఉంటుంది. సో శారీస్ అయితే 5, డ్రెస్సెస్ ఒక 5 ఇవన్నమాట మేము తెచ్చిన లగేజ్. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఉంటా మరి, బాయ్ బాయ్.